నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మండల అభివృద్ధికి అందరూ కలిసి పనిచేద్దాం. పిచ్చాటూరు మండల మీట్లో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పిలుపు. మండల అభివృద్ధికి అందరూ కలిసి పనిచేద్దామని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొని ప్రసంగించారు. పిచ్చాటూరులో పెండింగ్లో ఉన్న అరణ్య ఆధునికీకరణ పనులు పూర్తి చేయడానికి కృషి చేస్తామన్నారు. తుడా నిధులతో చేపడుతున్న టూరిజం పనులు త్వరితగతిన పూర్తి చేస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. మండలంలో ఇల్లు లేని పేదలను గుర్తించి వారికి ఇంటి స్థలం కేటాయించాలని తహసీల్దార్ను ఎమ్మెల్యే కోరారు. మండలంలో తాగునీరు, రోడ్లు, డ్రైనేజీ, ప్రజా ఆరోగ్యం వంటి మౌలిక వసతుల మెరుగుకు కృషి చేయాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. ప్రస్తుతం వర్షాకాలం ప్రారంభమైనందున పారిశుద్ధ్యంపై స్థానిక ప్రజాప్రతినిధులు, పంచాయతీ కార్యదర్శులు దృష్టి సారించాలన్నారు. అనంతరం శాఖల వారీగా ప్రగతి నివేదికను అధికారులు సభలో చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు Vishnupriya, vice M P P Vijayamma, M P D O Radharani, tahsildar Ramesh Babu పాల్గొన్నారు.
వరం ఇది, ఇది అందరికీ కూడా కలగదు. ఈ దేవుడిచ్చిన ఈ వరంలో మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మండలాన్ని డెవలప్ చేసుకుంటామని కూడా మరోమారు కూడా విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మనము ఎమ్మెల్యే గారు, మీరు ఏమైనా అనుకోవచ్చు, ఎమ్మెల్యే గారు వేరే పార్టీ, మేము వేరే పార్టీ అని కూడా మీరు అనుకోవచ్చు. ఆ సందేహానికి తావు లేకుండా మనం మండలం అభివృద్ధిలో దూసుకుపోవాలని కూడా మనం నిర్ణయించుకుంటున్నాం. ఏదైనా మన మండలానికి డెవలప్మెంట్ విషయంలో మా వంతు మనం చేయాలనుకున్నప్పుడు పార్టీ పరంగా ఆయనతో మాట్లాడకపోయినా మండల అభివృద్ధి విషయంలో మేము కూడా ముందుండి ఆయనతో కూడా మాట్లాడి కూడా చేస్తామని సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాము.
మాట్లాడి ముందు కూడా వెళ్ళి ఆ రోడ్డు చూసేసి దాంట్లో ఎంపీని మీరు కలుసుకొని రోడ్డు ఎస్టిమేట్ చేసి ఇమీడియట్ శాంక్షన్ చేయించు. ఎటువంటి పరిస్థితుల్లో రోడ్డు వెళ్ళిపోతుంది అంటే ఆ పక్క తారు వేసాం, ఈ పక్క తారు వేసాం, ఐదు వందల మీటర్లు ఉన్నది అది. కాబట్టి మీరు అన్ని రకాలుగా గౌరవ సర్పంచ్ ఇవన్నీ కూడా ఎంఆర్ పరిశీలించి ఆ రెవెన్యూ రేషన్ కార్డ్స్ కూడా ఎక్కడైతే ఇబ్బంది ఉందో అది కూడా పరిశీలించి ఎవరెవరికి ఏమి కావాలో కొత్తగా వచ్చే తహసీల్దార్ ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు చేసుకుని మండలానికి అభివృద్ధి పథకం నడిపిస్తారని ఒకసారి మేము మీరంతా కూడా కలిసి ఉండే బాధ్యత ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఆల్ డిపార్ట్మెంట్ కూడా పంచాయతీ రాలేదు, మన నీళ్ళు పంచాయతీరాజ్ కానీ రెండు ప్రభాకర్ రెడ్డి ఆ రోడ్డు చూసి వచ్చావా? రోడ్డు చూసి వచ్చావా? పోతాను. చూసుకో, చాలా ఇబ్బంది ఉంది అది. ఇమ్మీడియట్గా దాన్ని పెట్టేస్తే మనం రోడ్డు అభివృద్ధి చేసుకుంటాం. ఇది ఇది ఆ రోడ్డు విషయంలో ఎటువంటి ఇబ్బంది పెట్టారు. అలాగే ఆర్ఎంపీ వచ్చారా? ఇది అనే చూడు, మొన్న నిన్న కూడా ముఖ్యమంత్రికి ఇచ్చాను రోడ్డు. ఆ ప్రాజెక్ట్ కింద డబుల్ రోడ్డు వేయాలని ఇచ్చాము. అది కూడా చూడండి, చాలా ఇబ్బంది ఉంది ప్రజలు పోవడానికి, ప్రాజెక్ట్ కింద నుంచి ఇటు రావడానికి అది డబుల్ రోడ్ వేసేదానికి ఇచ్చాం. జాగ్రత్త తీసుకొని ఆ నారాయణ రాజు కండిక నారాయణ రాజు కండిక బెంచ్ రోడ్డు శాంక్షన్ అయిపోయింది. త్వరలో అగ్రిమెంట్ చేయబోతున్నాం. త్వరగా ఈ వారంలోనే భూమి పూజ చేయాలని మీ డీ గారికి చెప్పండి, మీ ఈ గారికి చెప్పండి. ఏర్పాటు చేస్తానని సందర్భం తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్స్ కూడా రివ్యూ చేస్తారు. మీరు రివ్యూ చేసుకుంటారు. అగ్రికల్చర్ కూడా ప్రాబ్లం లేకుండా ఏదైనా స్కీమ్ వస్తే గౌరవ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గ్రామంలో ఉండే అందరికీ చెప్పారు. ఎటువంటి పరిస్థితులు ఎవరికి చెప్పని అవసరం చెప్పకుండా నిలిపోతాడు. చెప్పండి. మన ప్రభుత్వ కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమం తీసుకునేటప్పుడు మంచి చేసి మంచి పేరు తెచ్చుకోండి. ఎవరికి కూడా ఇబ్బంది పెట్టొద్దండి, ఎవరికి కూడా తిప్పించొద్దండి. వచ్చినట్టు పథకాలు అది బియ్యం విత్తనాలు వచ్చినా, కోటి వచ్చినా, ట్యాంక్ వచ్చినా, అవన్నీ కూడా స్ప్రేలు వచ్చినా, ఏది వస్తే అప్పటికి అప్పటికప్పుడు చెప్పేసి ఇమ్మీడియట్ డిస్పోజల్ అయిపోవాలి. ఆలస్యం చేయకుండా మీరు అన్నీ కూడా మండల పరిషత్ అభివృద్ధిలో ముందు ఉండడానికి అందరూ ప్రయత్నించండి. ఈ గతంలో కాకుండా ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది ఉండకూడదు. అందుకే నేను ఎన్నికైన తర్వాత బైపాస్ రోడ్డు కూడా మా చెప్పే కాంతి సెకండ్ మాట్లాడి ఇమ్మీడియట్గా వస్తుంది. బైపాస్ రోడ్డు ఇమ్మీడియట్ పూర్తి చేయాలా. ఎటువంటి పరిస్థితులు ఆర్ఎండ్ రోడ్డు కానీ ఇదన్నీ కూడా ఎటువంటి పరిస్థితులు ఇబ్బంది జరుగుతుందో అప్పటికప్పుడు సంప్రదించండి. నేను మీరు అన్నీ కూడా శాంక్షన్ తీసుకొస్తాను. పని మొదలు పెట్టాలా, మంచి పేరు తెచ్చుకునే విధంగా ఆశిస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్.